శివరాత్రి పాండు. అప్పుడు ఈ సంఘం గురించి మేము మా యాభై ఐదు మందిని ఏకవంతంగా ముగ్గు పోసి మనిషికి రెండు మూడు గదాలు ఒక్క మనిషికి కలిసి తవ్వి పునాది దింపి ఐడేళ్ళు కట్టుకుంటా బోరింగ్ కాడికి వెళ్ళి నీళ్లు మోసుకుంటా కట్టుకున్నాం. పైసలు లేకపోతే కూడా తీసుకొచ్చుకున్నాము. కమ్మలు గుండ్లు తాకట్లు పెట్టి ఒక దగ్గర పెట్టి కట్టుకున్నాము, స్లాబ్ వేసుకున్నాము. ఇప్పుడు అప్పుడే లేపుతానని చూసినాము. ఇప్పుడు ఆ జాగా మాది, రోడ్డు అని ఇట్లా అంటారు. అది పద్ధతి కాదు అని నేను చెప్తున్నా. ఇది ఇది సంఘం జాగా. అది ముంగటి నుంచి వెనుక వరకు, ఇక్కడ రోడ్డు నుంచి అక్కడ వెనుక రోడ్డు వరకు vaddera సంఘం జాగా. ఇప్పుడు మేము చేసుకుని ఇప్పుడు మేము చేసుకుంటా అంటే వాళ్ళు ఆగబడుతున్నారు. ఎవరిని పడితే వాళ్ళని తిరుపర్సన్ రాజు వాళ్ళు కుల కులం తిడుతున్నారు, మమ్మల్ని తిడుతున్నారు. ఇప్పుడు మేము లేపుకోవాలంటే ఆగబడుతున్నారు. ఎవరిని పడితే వాళ్ళని లేడీస్ని కూడా తిడుతున్నారు. మాకు దయచేసి న్యాయం కావాలి సార్. అప్పుడు నీళ్లు లేకుంటే నీళ్లు ఇబ్బంది, బోరింగ్ కాడికి వెళ్ళి మోసుకుంటా పోసినాం సార్ ఇక్కడ ఈ స్లాబ్ గోడలకు.